ఇచ్చి వీడియో చేద్దాం.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా రాత్రి ఏడున్నర మధ్యలో అవుతా ఉంది.
పోయి ఫోన్ చేయని మాట్లాడుతూ
అయితే ఇంకా నన్ను రోజున నా బాధ అని చెప్పేసి చెప్పగానే ఇంక మా నాన్నమ్మ ఇంక ఏడుస్తా వచ్చేసింది మాట. ఇక్కడ నా కాడికి నా మనవడు ఎట్టున్నా అని చెప్పేసి. ఏం చేస్తున్నా
కూర.
ఏం చేయాలి? మిరియాల రసం పెట్టబోతున్నా.
నా కోసం? ఇంకా ఇప్పుడు అలా చికెన్ కానీ, ఏం నీసు కానీ, గుడ్లు కానీ, ఇంకా పత్తాలు ఉంటాయి కదా, గోంగూర, వంకాయ, ఇలాంటి తేలు కుట్టినప్పుడు తినకూడదు. అందుకని చెప్పేసి రాత్రి అసలు అన్నం తినలేను నేను.
ఎట తింటూ ఆ బాధలో ఉండి
అన్నం చొక నీళ్ళే తాగమన్నాడు తప్ప ఇంకెయ్యి తినొద్దు అన్నాడు. పొద్దున పదకొండు గంటలప్పుడు తిన్నా.
ఆ బాధ
ఆ నైట్ అంతా ఇంకా టార్చరే, నిద్రే పోల. మళ్ళీ మత్తు మందు ఇచ్చాడు మధ్యలో, సూదులు గుచ్చారు నొప్పి లేకుండా.
అదిగో నొప్పి లేకుండా ఉండటానికి ఇది కుట్టిన టయానికి పోద్ది నాన్న,
ఏం తగ్గింది మరి?
అదే
తగ్గిందంట.
తగ్గిందా?
నొప్పి తగ్గింది, నొప్పి కొంచెం ఉంది ఇంకా
అప్పటికప్పుడు ఇప్పుడు ఎందుకంటే పోయినావు కానీ అప్పుడు పొగేసి ఆ చెమటకే పోయేది.
పోయిద్దిలే. కానీ అట్ట కూడా తేలు ఒక రకం తేలు ఉంటే ఏ ఏ తేలు ఉంటాయి ఎవరికి ఏం తెలుసు.
ఏమో అమ్మ నీకు తెలుసా అమ్మ? నీకు తెలుసా అంటే
ఒక్కొక్కటి గుండె కాడికి పోతాయి, కిడ్నీ కిడ్నీ కాడికి పోతాయి విషాలు, యూరిన్ కూడా నడవు, అలాగుంటుంది.
వాళ్ళకు మనకుడు అరవై మూడింట్లో జీతాలకు ఉండి తేలుకుడు చచ్చిపోయినే.
తేలుగుడ్డాను.
అలాగుంటే తేళ్ళు. ఇప్పుడు పాములు, వాన పాములు, తాసు పాములు ఎన్ని రకాలు ఉంటాయి.
నువ్వు కూడా జాగ్రత్త. ఆ దాని బాబు తేమదు చీకటి చీకటి పడి
చీకడుతున్నా కాదు, మూడు గంటలప్పుడే పోయా,
మధ్యాహ్నమే మూడింటికి వెళ్ళాడు.
యా నాలుగింటి ఇప్పుడు అంటే
నాలుగు
నేను కూడా
రాత్రి
గంటలప్పుడు.
చూసా.
ఏ చాలాగే అప్పుడు లోటా బిడ్డ వచ్చింది.
నాలుగింటి ఐదు విజయాలకు ఎదురైనాడు పనికి పోతుంటే విజయకే
ఓకే, ఆహా, ఎదురేయాలి ఆ అత్త, విజయ అత్తకే ఎదిరేయాలి. ఆడ అటు పక్కన ఆటకు వచ్చారు వాళ్ళు.
అంటుందా గడుపు గడి బరగడ పోయి రాగానే ఏమవుతుంది నాకు ఎదురైందిగా అందరికి ఎప్పుడు పోయింది ఎప్పుడు చేయాలి అంటుంది.
ఏడకు నాని అని అడుగుతా ఉంది అత్త. మరి ఆ మిరియాల రసం చేయండి, చేయమ్మా మరి.
నా మిరియాల రసం అమ్మమ్మ నేను చేస్తాను మళ్ళీ.
చేయండి. సరేనండి, ఈ మిరియాల రసం స్టైల్ ఓల్డ్ ఉమెన్స్లో చాలా బాగుంటుంది ఘాటుగా. కానీ ఆ వీడియో దీంట్లో రాదులే, వేరే ఛానల్లో చూపిస్తాను.
ధనియాలు ధనియాలు జీలకర్ర, మిరియాలు, కందిపప్పు,
ధనియాలు ఈ నాలుగా ఇంకా వేస్తారుగా.
చిన్న చిన్నెల్లిపాయ, అల్లం వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుందా? మిరియాల రసం బాగా చేయమా, దాంట్లో కొంచెం పెరుగు పిండుకున్నా కూడా బాగుంటుంది అన్నంలో.
అన్నంలో అన్నం కలుపుకుని తినేటప్పుడు
అదే అదే తినేటప్పుడు. సరేనండి, ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా మెయిన్ పాయింట్ ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా మా బావలు వచ్చారు కదా గ్యాస్ ముట్టియాలని చెప్పేసి, గ్యాస్ కూడా కొన్ని రోజులు వచ్చింది, ఆ బ్లాగ్ మీకు పోస్ట్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా మా చెల్లెమ్మలు, ఇంకా మీరు ఒకటి గమనించారో లేదో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మా మా సొంత చెల్లెలతో పాటు ఇంకా ఇంకో రెండు చెల్లెలు కూడా ఉంది కదా, అనుష. ఇంకా కొంతమంది అనుకుంటారు మరి మా అమ్మాయిని పిల్లలు ఏదేంది ఏంది అసలు నాని ఈ అమ్మాయిని పిల్లలు అంటే ఈ అమ్మాయి సొంత చెల్లెలు, వాళ్ళు సొంత చెల్లెలు కాదనుకోనా అని అనుకుంటా ఉంటారు.
బాబాయ్ కూతురు
నాకు ఇద్దరు ఈ కన్ను ఒకటే అయితే ఈ కన్ను కూడా ఒకటే, ఇద్దరు రెండు కన్నులు అంటారు వాళ్ళిద్దరు చెల్లెళ్ళు.
రెండు కన్నులు ఒకటే.
అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లెమ్మకు ఫోన్ చేసిన, రోజా ఫోన్ చేసిన తర్వాత ఎమ్మంటనే రెండు రోజులకి ఇంకా మా అనుషులకి అంటే మా బాబాయ్ కూతురికి కూడా ఫోన్ చేసి, అమ్మ రామ్మ ఇలాగా కొత్త గ్యాస్ స్టవ్ అయితే మీ వదిన కోసం అయితే ఆర్డర్ చేశాను, గ్లాస్ది. అది కూడా రెండు స్టవ్లు పాడైపోయినాయి. కొత్త అయితే ఇంక మీరు రెండు పొయ్యిలు ఉంటాయి కాబట్టి మూడు పొయ్యిలది ఆర్డర్ చేద్దామంటే మూడు పొయ్యిలు వద్దన్నారు అందరూ.
వద్దులే.
ఇంక అందుకని చెప్పేసి ఏదైనా దేవుడి దేవాల ముందు రోజు పెద్ద ఇల్లు కట్టుకుంటే నాలుగు పొయ్యిలది ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా రెండు పొయ్యిలు ఆర్డర్ చేశానండి.
ఏందా వచ్చిద్దమ్మా బోర్ పోయి పెట్టారు, బోర్ పోయి పెట్టాను.
ఇంకా పెద్ద అక్క ఏమో ఇంకా పెద్ద మీద స్టవ్ వెలిగించిద్ది, నువ్వు చిన్నదానం కాబట్టి నువ్వు చిన్నదాని మీద వెలిగించమ్మా, ఇద్దరు రెండు బంగారు తెప్పాలు తీసుకురానని చెబితే తీసుకొస్తాను నన్ను కూడా నైకిలు ఇస్తాను, మా అమ్మాయికి చైన్లు అయ్యి రెడీ చేసుకొని చెప్పేసి వాళ్ళు జోక్గా అంటున్నారన్నమాట.
పోయి పోయి
మా అమ్మాయి వెళ్తా ఆడ ఆడపెట్టిస్తూ ఉంటాను అనమాట. ఇంకా మొత్తానికైతే వన్ వీక్లో టూ వీక్స్లో ఇంకా వీడియోస్ వస్తాయి. ఇంకా మా అమ్మాయి వచ్చింది కదా, ఇంకొచ్చి వేరే పని మీద గ్యాస్ రాయిపోయేసరికి, అంటే వేరే పని మీద వచ్చిందిలే, మా తమ్ముడు బాగలేదని చెప్పేసి నాకు బాగలేదని చెప్పేసి ఆ విషయం మీద వచ్చింది. మళ్ళీ గుంటూరు వెళ్తున్నారు రేపు మాపు. మా చిన్న చెల్లెమ్మ కూడా వాళ్ళు మెట్ట పనులు మెట్ట పొలాలు వేస్తారన్నమాట. ఏ అంటే మిరపతోట, కంది అలాంటి వేస్తుంటారు.
మిర మిరపదోట మిరపదోట
ఎక్కువ మిరప వేసేది మా చిన్న బావ వాళ్ళు. మా పెద్ద బావ వాళ్ళు ఏమో వరి వేస్తారు. ఇంకా ఇద్దరిద్దరు బావాలకి ఎవరు తగ్గేది లేదు. ఎట్టి అంటే ఏ అలవాట్లు లేకుండా మా బావాలు ఇద్దరు బావాలు మంచి బావాలు దొరికారు.
మంచి బాగా.
ఆడపిల్లల విషయంలో మాత్రం రిమార్క్ లేదులే, మా బావాల విషయంలో మాత్రం నెంబర్ వన్ వాళ్ళిద్దరు. ఇప్పటికిప్పుడు ఏమైనా అవసరానికి మా బామ్మర్దులు వాళ్ళు వచ్చి సర్దు బావ అంటే ఇద్దరు సర్దే వాళ్ళు ఉన్నారు తప్ప యాడే అని అన్నారు. అంత మర్యాద వస్తువులు మాట మా బావాలు ఇద్దరు కూడా. అయితే ఇంకా వాళ్ళు పొలాలు వేసుకుంటా ఉన్నారు. ఇంకా మా మా చిన్న మా బావ మా చిన్న బావ కూడా ఫోన్ చేసి, బావ అమ్మాయిని తీసుకురా మరి, ఇట్లా గ్యాస్ మీ అమ్మాయి ఇబ్బంది పడని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేశాను రాజీకి.
అమ్మ గిద్దరే నిమ్మ పోతావు
ఇంకా రాని బావ అమ్మాయిని తీసుకొని వచ్చి పాలు ఎంత ఏమంటారు ఏమంటారు దాన్ని,
రాజా, నిమ్మ పోతాయి.
ఏంటది?
పాలు పొంగించరా పాలు పొంగించడం అలాంటివి ఉండే బావ రానంటే, సరే నాన్న వస్తాం కానీ మేము ఇప్పుడు మిరప చేనుల పని మీద ఉన్నాము, ఒక వారం ఆగు అని చెప్పాడు.
పాలు పొంగియటం.
సరే బావ, మా అమ్మాయి కూడా పెద్ద చెల్లెలు కూడా వారం ఆగు అంటున్నారు. ఇద్దరు బావలు ఒక మా ఇంకా ఒక మాట మీద ఉండి రాను బావ అని చెప్పేసి ఇద్దరు అన్నమాట, ఇద్దరు అన్నదమ్ములను అయితే వాళ్ళు కొన్ని రోజులు రాబోతున్నారు. ఇంకా ఇదొకటి అప్డేట్ అయితే ఇంకా తర్వాత వచ్చేసి మెయిన్ పాయింట్, మా చెల్లెలు అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేయబోతుంది. మా సొంత చెల్లెలు రోజు అయితే మా అనుష వాళ్ళని కూడా చాలామంది ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుండని చెప్పేసి, అలానే అనుష వీడియోలు రాగానే ఇంకా మా అనుష ఫ్యాన్స్ ఎంతమంది ఒకసారి ఒక లైక్ చేసుకోని అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అంటూ ఉంటారు. నాకు చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు కూడా చూసి చూసి ఇంకా వాళ్ళ ఇష్టం కదా, మనది ఏముంది. కానీ తర్వాత ఇంకా అందుకని చెప్పేసి ఇంక మా చ మా పెద్ద చెల్లెమ్మ అయితే ఇంకా మొబైల్ కావాలని చెప్పేసి దాని గురించి ఇంకా మొబైల్ అంటే మనం మొదటి నుంచి ఇంకా ప్రతిదీ తెలుసు, అంటే అన్ని ఫోన్లు వాడా నేను. ఏ ఫోన్లో కెమెరా క్యామ్ బాగుంటుంది, బ్యాటరీ పవర్ ఏది బాగుంటుంది, ప్రాసెసర్ బాగా ఏది బాగుంటుంది, అసలుకి ఏది ఏది న్యాచురల్గా వచ్చింది, ఏది డార్క్గా వచ్చింది, ఇవన్నీ నాకు మొదటి నుంచి ఇంకా సెల్ అంటే కంప్యూటర్ అయినా ఏ అయినా కానీ గేమింగ్స్ గేమింగ్స్ అయినా ప్రతిదీ చిన్నప్పటి నుంచి బాగా టెక్నాలజీ మీద అవగాహన ఉండబట్టి నేను ఇలాంటి చేయగలిగి ఇటు యూట్యూబ్లోకి ఇంట్రెస్ట్ ఉండబట్టి నేను రాగలిగాను. అలాగా ఇంకా మా పెద్దన్న తెలుసులే రా బావ అని చెప్పేసి వాళ్ళ ఆయన మా సీను బావని పెద్ద బావని తీసుకొని ఇంక ఇద్దరు వచ్చారు. ఇంతాక ఫోన్ గురించి అడగడానికి.
ఉమ్.
అన్నా ఫోన్ అయితే ఇప్పి అన్నా, ఫోన్ కూడా అది కూడా నా డబ్బులతో కాదు నీ డబ్బులతో ఇప్పి ఈఎంఐతో కట్టుకుంటాను అయ్యి అంటా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
సర్లేమ్మా నా కార్డులు ఉన్నాయి కదా ఏదో కార్డు ఇప్పిస్తాలే, నెల నెల కట్టుకుంటా, వీడియో తీసుకోండి, వీడియో తీసుకోవడం కూడా ఆషామాషాగా ఉండదు, కష్టపడాలి చేయాలంటే నా బాగానే తీసుకుంటానని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయి ఏ రీతిని అడిగింది, నేను ఏ ఫోన్లో సజెషన్ చేశాను అసలుకి, ఇంకా మొత్తం సంభాషణ ఇంకా ఏమంటారు చెల్లి అన్న సంభాషణ అయితే చూడండి బాగుంటుంది. ఓకేనా? ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిరియాల చారు రాజకుమారి చేస్తే అసలు చండాలంగా ఉంటుంది.
మిరియాల రసం
మా నాన్నమ్మలు వచ్చినప్పుడు అలా కవరప్ చేయాలండి. మిరియాల రసం అంట. ఇంకా అది నెక్స్ట్ బ్లాగ్లో రాజకుమారి చూపించింది. రాజకుమారి దగ్గర ఇంకా మొబైల్ ఉంది కదా, సరదాగా ఉంటుంది. అంటే మా నాన్నమ్మది సంగతి మీకు తెలుసు కదా, హాయ్ అండి బాయ్ అండి అని చెప్పేసి చాలా యాక్టివ్గా ఉంటుంది సంగతి మీకు తెలుసు కాబట్టి వీడియో మాత్రం నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను ఈ ఛానల్లోనే చూడండి. ఇంకా మా బావలకి ఏ సెల్ సజెషన్ చేయబోతున్నానో, అలానే రేపు ఇంకా ఈ వీడియో చూపిపోయినా ఇంకా ఎల్లుండి మా చెల్లెలకి సెల్ ఇప్పియడం, వినకుండా వెళ్ళటం, ఇంకా ఛానల్ ఓపెన్ చేయించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీడియోస్ మాత్రం కంటిన్యూగా చాలా బాగుండిపోతున్నాయి, మిస్ అవ్వకండి, సరేనా? ఇంకా మిరియాల చారు నెక్స్ట్ వీడియో చూడండి. ఇంకా ఇప్పుడు జరిగేది వీడియో చూడండి.
చాలా బాగుంటుంది రసమాను.
చారు అంటే ఏమైంది, మా నాన్నమ్మ ఏంటంటే ఎక్కువ మా నాన్నమ్మది వచ్చేసి ఈ పల్లెటూరు అమ్మాయి మా నాన్నమ్మ, కానీ మా తాతయ్య దగ్గరికి వెళ్ళినాక స్టైల్గా మారిందన్నమాట.
మిరియాల రసమే బాగుంది. అబ్బా
స్లాంగ్లో కానీ స్టైల్గా మాట్లాడడం. ఎందుకంటే మా తాతయ్య విజయవాడలో సిమెంట్ ఫ్యాక్టరీలో వర్క్ చేసేవాడు అప్పుల్లోనే.
కానీ అయ్యో
అంటే ఇప్పుడు ఏమంటారు, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వస్తే చాలా గొప్పడు అనుకుంటారే, అదే రీతిన మా తాతయ్యకి ఆ రోజుల్లో సిమెంట్ ఫ్యాక్టరీలో జాబ్ వచ్చి ఆయనకి పేపర్ ఇంకేంటి మా పేపర్ అని ప్లాస్కో పడకపోతారా?
జాబు పేపరు ప్లాస్కో తీసుకెళ్తాడు. పేపర్ ప్లాస్కో తీసుకెళ్ళి ఆయన సిమెంట్ బొమ్మటి మేసే మోసాను కాదు, ఇస్త్రీ బట్టల మీద వెళ్తాడు డ్యూటీకి.
ఏటమాట
రెండు రోజులేమో ఆరు గంటల డ్యూటీ, రెండు రోజులేమో రెండు గంటల డ్యూటీ, రెండు రోజులు నైట్, ఆరు రోజులు డ్యూటీ చేస్తాడు.
బరువు రాయదనకూడదు.
ఏడో రోజు ఆపు, మంగళవారం ఆపు ఆయనకి.
సండే సండే
సండే కూడా వెళ్తాడు డ్యూటీకి.
మరి మీరు మాంసాలు తెచ్చుకోవడం, చికెన్ బిర్యానీలు అవన్నీ ఎట్లా?
ఎట్టంటే వాళ్ళందరూ కుర్రోళ్ళందరూ సరదాగా వెళ్ళేదాన్ని మంగళగిరి ముందుకెళ్ళి వస్తా వస్తా అన్నీ తీసుకొస్తాడు, బిర్యానీ.
పార్టీ చేసుకొని ఇంకా వాళ్ళ భార్యకి కొడుకులకి అంటే మా నాన్నకి మా బాబాయ్కి తెచ్చుకొని ఇంకా పెడతారన్నమాట. అట్టా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు సిమెంట్ ఫ్యాక్టరీ విజయవాడలో జాబ్ ఉన్నప్పుడు. అప్పుడు ఆ మూమెంట్లో విజయవాడలో ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీ మూసేసరికి ఆ పోస్టు అంటే జాబ్ పోలేదు, అవి వచ్చేసి
జాబే అయిపోయిందమ్మా, ఇయర్ పెట్టేశాడు తాతయ్య.
అది ఎందుకు పెట్టేశాడు,
ఎందుకంటే కంపెనీ తీసేస్తున్నారు.
కంపెనీ తీసేశారు. తీసేసిన తర్వాత తాతయ్యకి అవకాశం వచ్చింది కదా దుబాయ్కి వెళ్ళడానికి.
అటు దుబాయ్కి వెళ్ళటానికి వస్తే ఇంక మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేక అయినా వెళ్ళలేదనమాట.
అదే మరి మ్యాటర్ అది చెప్పు.
ఇంక అమ్మమ్మ వాళ్ళ పొలం ఉంది కదా తాతయ్య వాళ్ళది, నాకు ఇచ్చిన పొలము, ఈ పొలం చూసుకోవద్దా మేము ఇక్కడికి వచ్చేసాం.
అలా జరిగిందండి. లేకపోతే మా తాతయ్య మా తాతయ్యతో పాటు పోయిన వాళ్ళు అయితే సిమెంట్ ఫ్యాక్టరీ పోయిన వాళ్ళు చాలా బాగా లైఫ్ సెటిల్ అయిపోయింది. ఇంకా మా తా మా తాతయ్య ఏమనుకున్నా అంటే ఇంక ఇద్దరు చిన్నపిల్లల కొడుకులు అలానే ఏమని ఇంక వీళ్ళందరినీ ఆడ వదిలిపెట్టి నేను ఏడ బొలోమని దేశాలు ఏడ బతికే కాడికంటే నా పిల్లలు నా భార్య మధ్య ఉండటం మంచిదని చెప్పేసి మా తాతయ్య మంచి ఆలోచన వెళ్ళే.
కావాలనుకున్నాడు ఉన్నాడు.
ఈ రోజుల్లో సంపాదన కంటే భార్య పిల్లలే ముఖ్యం కదా, అందుకని చెప్పి ఆలోచనతో ఇంకా ఏమంటారు పుట్టింటికి కాంగ తీసుకొచ్చుకుంది. గిల్లరే ఇల్లరే కాంగ తెచ్చుకుంది.
నేనెందుకు తీసుకొచ్చా? తాతయ్యే వచ్చిండు, మాకు ఇష్టం లేదు ఇక్కడికి రావటం నాకు.
మరి ఎందుకు తీసుకొచ్చాం మా తాతయ్య ఇక్కడ పల్లెటూరులోకి?
నీ తాతయ్యే తీసుకొచ్చిండు అయ్యా, ఆయనే తీసుకొచ్చిండు.
ఏడుగా తీసుకొచ్చిండా? ఇంకేడే తీసుకొచ్చుకొని మా తాతయ్యకి జాబు అటు రిజైన్ చేసి దాని మీద వచ్చిన ఒక లక్ష రూపాయలు ఎంత డబ్బులు వస్తే ఆ పొలం కొనుక్కొని ఆ డబ్బులతో ఇప్పుడు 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 ఆ పొలం ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉంది. కానీ ఇప్పుడు అది లేదులే, ఆ సమస్యలు కొన్ని సమస్యలు ఉండటం వల్ల అది అమ్మేయడం అమ్మేయడం చేసి ఆ మూమెంట్లో నేను చిన్నపిల్లలు అని చెప్పేసి ఆ మూమెంట్లో ఇల్లు లేకపోతే ఆ పొలం అమ్మి మా తాతయ్య
ఇల్లు తీసుకున్నాంలే. నీ ఇచ్చానయ్యా మేము మునిగింది.
మునిగి ఏ ఏ బావిలో మునిగా చేయను.
మరి ఇప్పుడు ఆ చేను మరి
మరి ఆ రోజుల్లో మరి ఇల్లు కట్టుకోవాలని మరి ఏం చేద్దాం ఇంకా నా కోసం ఇంకా
నువ్వు చిన్నపిల్లడు అని ఇంకా చేను ఖాతాలో ఏరసాటి ఇచ్చి ఇంకా ఇల్లు మేము తీసుకున్నాం.
అలాగా లక్ష రూపాయలు తీసుకొని మళ్ళీ బదులుకి అంటే ఊరక ప్రూఫ్స్ ఉంటాయి కదా, ఆ ప్రూఫ్స్కి లెక్కన పెట్టారు. ఇంకా అదే అట్ట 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 రోజులు గడిచిపోయేసరికి ఇంకా వాళ్ళ కిందకి వెళ్ళిపోయింది అన్నమాట చేను. లేకపోతే అది ఇప్పుడు మనకి ఒక ఇరవై లక్షలు మూడు పదిహేను లక్షలు ఉండేదే.
మరి ఎంత ఇక్కడే కాలువ చేను,
దాంట్లో వరి కంటే మినుములు బాగా పండుతాయి అంట, మా బాగా పండుతాయి అంట చేను.
మినుము బాగా పండుద్ది, వరి పండుద్ది. ఎకరమే చేను నలభై బస్తాలు అవుతాయి పీపీ రోడ్లు.
అలాంటి చేను నా కోసం అమ్మపోతే ఏమో కమ్ముగా ఉండేదాగా.
మరి నీ కోసం అంటే మరి ఆ ఇల్లు ఇల్లు తిరుగుతున్నాగా, ఇంక అందుకని మేము
అంటే ఆ మూమెంట్లో జాబ్ రిజైన్ చేసుకొని రావడం, తర్వాత అప్పటికప్పుడు ఇల్లు కుదరాలంటే చాలా కష్టం కదా కట్టుకోవాలన్నా కూడా.
మరి
అందుకని చెప్పేసి ఆ కట్టిన ఇల్లే స్మా స్పాట్ క్యాష్తో కట్టే, మనం గుంటె పనులు చూస్తున్నాం కదా రెండు ఐటాలు ఇల్లు, దాని గురించి మాట్లాడుతుంది.
ఇంకా
అలాగా ఆ రోజు కంపెనీల మీద వస్తే ఆ ఇల్లు కొనేసుకొని ఇంకా అలా జరిగి జరిగిపోయింది అన్నమాట. సరేనా? ఇంకా మా నాన్నమ్మల మ్యాటర్ తెలుసు తెలుసుకోవాలంటే ఓ చాలా ఉంది
ఎందుకురా
చాలా ఉంది చెప్పాలంటే,
అది మాట. సరేనా? ఇంకా దాని గురించి మా నాన్నమ్మని ప్రత్యేకంగా కూర్చొని మీకు చూడాలి. నేను మాత్రం నేను మాట్లాడేది మాత్రం ఎక్కడ మీకు బోరింగ్ రానియకుండా వివరంగా పోసుకొచ్చినట్టుగా ఒక అట్టికాయ తొక్కులిసి పెట్టినట్టుగా ఉంటుంది.
చేతిలో పెట్టినట్టుగా.
ఇంకా మనం మాట్లాడితే అంత బాగుంటుంది. మా నాన్నమ్మ ఇంకా నాకు బాగా నాకంటే వివరంగా బాగా స్పష్టంగా మాట్లాడుద్ది. సరేనా? ఇంకా మా నాన్నమ్మ విషయం తీసేసి మా చెల్లెమ్మకి మా బావకి ఏ ఫోన్ సజెషన్ చేసానో చూడండి. నెక్స్ట్ షాపింగ్ వీడియో కూడా రాబోతుంది, అన్నీ మిస్ అవ్వకండి, ఓకేనా?
ఏంటంటే జనాభా బాత్రూమ్ ఉందాయా? మన ఇంటికాడ అక్కడ వచ్చిందాయా?
ఒక్క లైక్ కొట్టండి చాలు, మీ సహాయం చేస్తే నలుగురికి షేర్ అవుద్ది.
ఏడి
ఈ పూర్తి వీడియో చూసినాక మీకు సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
ఏంటా నీదే?
బాయ్ చెప్పు.
బాయ్ అండి.
మిరియాల రసం కానీ మరి చాలా రస రసమా
మరి రసమే నువ్వే మోటిగా అంటున్నావు, నెక్స్ట్ స్టైలే.
మోటిగా నువ్వు స్టైల్గా మాట్లాడు. హాయ్ అండి బాయ్ అండి అని ముక్కలు అయ్యా నాకు.
అచ్యుత.
అచ్చుతో
ఫోన్ అంటే ఏదో కన్ను చూడు అయినా.
మా ఆయనకి బ్యాటరీ పవర్ ఎక్కువ కావాలి, స్టోరేజ్ కూడా ఎక్కువ పెట్టుకోవాలి, సెల్ ఉండాలి అనుకుంటేనేమో ఇది. బ్యాటరీ కొంచెం తక్కువగా ఇంకా కెమెరా క్వాలిటీ ఇంకా కొంచెం ఇంప్రూవ్గా కావాలంటేనేమో అది.
ఏదన్నా కానీ మీకు తెలుసు కన్నా, అదేదో మంచిదైంది.
మీరు ఎంత పెట్టగలుగుతారో దాన్ని బట్టి నేను చెబుతా.
అది అంత అయితే ఇది అంత అయితేనే
ఏది రెండు అటు ఇటుగానే ఒక ఐదు వేలు తేడాగా.
అను అనేది అంతేనా? మరి ఒక ఐదు వేలు కాడ ఏమొచ్చిందిలే.
ఇది ఎంత నలభై ఐదు వేలు పెట్టుకున్నా దీన్ని నేను.
ఆహా.
ఈఎంఐస్ కడతాను ఇప్పుడు కూడా.
ఆ.
అది నలభై వేలు తీసుకున్నా, అది నలభై ఒక్క వేలు తీసుకున్నా.
ఆ? ఆహా.
సామ్సంగ్ అయితే బెటర్గా ఉంటుంది మా కెమెరా. కాదు కూడదు సుబ్బులు కొనుక్కుంటే అది దానికి సెల్ అయినా సామ్సంగ్లో ఏ సెల్ అయినా బాగుంటుంది.
అం ఉమ్.
అది వాటి తీసుకుంది ట్వంటీ ఫోర్ ఇప్పుడు ట్వంటీ త్రీ ఉంది సిరీస్, అది అది కూడా నలభై ఎనిమిది వేలు ఎంత ఉంది ఆ ఫోన్.
ఉమ్. ఉమ్.
ఈ రెండింటి కంటే మించిపోయింది ఆ ఫోను.
ఉహు.
మీరు కొత్త కాబట్టి ఏదైనా కానీ సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఎఫ్ఈ తీసుకుంటే మీరు బెటర్. మీ ఛార్జింగ్ అంటే మీరు అంతగా యూజ్ చేయరు, కానీ అంటే ఇరవై నాలుగు గంటలు వాడతాను నేను.
ఉమ్, నేనే వాడేది.
మీకు పర్ఫెక్ట్ లెవెల్గా మీకు కావాలంటే నేను సెలెక్ట్ చేసేది అది ఒకటే మా ట్వంటీ ఫైవ్ ఎఫ్ఈ. అయితే అదైతే చుట్టూరు అల్యూమినియం వచ్చింది, బ్యాక్ సైడ్ ఏమో ప్లాస్టిక్ వచ్చింది.
ఉమ్.
పిల్లలు అటు ఇసిరేసినా చేసినా సెల్ రిమార్క్ ఉండదు.
ఉమ్. ఉహు.
ఇదనుకో ఇది గ్లాసు వెనకాల, ఇది బాడీ, ఇది తేడా పడితే పగిలిద్ది వెనకాల.
ఉమ్. ఉహు. ఉమ్.
దానికి అలాంటి ఇసిరేసి ఇసిరేసిన ఏమి ఉండదు. స్క్రీన్ టచ్ కూడా బాగుంటుంది.
ఉమ్.
ఇంకా అది మీ ఇష్టం. ఇంకా చోలో ఫైనాన్స్లో పెనాల్టీ మాత్రం ఈ అప్పుడు మన శ్రీరామ్ ఫైనాన్స్లు ఇలాంటి ప్రైవేట్గా నేను తీసుకోను. ఇవన్నీ నేను సామ్సంగ్ ఫైనాన్స్లే, చోలో ఫైనాన్స్లు ప్రైవేట్.
ఉమ్.
ఇది నా బ్యాంక్ నా చెక్ బుక్ ఇచ్చేస్తాను ప్రూఫ్స్కి.
ఉమ్.
దీనికి ఈఎంఐ ఐదో తారీఖు కట్టాలి. ఐదో తారీఖు కల్లా ఐదో తారీఖు కల్లా అకౌంట్లో డబ్బులు లేకపోతే మాత్రం ఏడు వందలు ఎనిమిది వందలు పెనాల్టీ పడుతుంది.
ఉమ్.
మళ్ళీ ఇరవై రోజులకి మళ్ళీ కట్టకపోతే మళ్ళీ ఇంకో నాలుగు వందలు పడుతుంది.
ఉమ్.
ఈఎంఐ కట్టకపోతే మాత్రం దీని అంత లాగుడు ఏది ఉండదు, రక్తం పిలిచినట్టు పిలుస్తారు ఈఎంఐలు.
ఉమ్.
ఇవన్నీ ఆలోచించుకోండి. తమ టయానికి కడతామని చేసుకుంటామంటే తీసుకోండి మీరు ఏదైనా కానీ. అది ఐదో తారీఖు కల్లా, ఐదో తారీఖు కల్లా ఈఎంఐ, మూడో తారీఖు రెండో తారీఖు కల్లా అకౌంట్లో ఉంటే ఏ ఇబ్బంది లేకుండా వాడు ఆటోమేటిక్ కట్ చేసుకుంటాడు.
ఉమ్.
మూడో తారీఖు కానీ ఆ మధ్యలో కట్ చేసుకుంటాడు.
ఇప్పుడు అందులో కాకుండా మామూలుగా ఒక ఇరవై వేలలో ఉండవా అసలు ప్రస్తుతానికి?
ఇంకా తీసుకోండి అమ్మాయి ముప్పై వేలు
అంటే ఇంక అంత అమౌంట్ మనకి కొంచెం.
ముప్పై వేలు ఇంకా దానికంటే ఇంకా మంచి ఫోన్ ఏది లేదు మా. ముప్పై వేలు నువ్వు పాతి వేలు కావాలంటే ఫోన్లు ఉన్నాయి కదా, అన్ని బేకార్ ఫోన్లు. ఇంకా ముప్పై ఐదు వేలలో నుంచి ముప్పై వేలలో ఉంది ఆ ఫోను సామ్సంగ్
ఉహు.
నేను ఇప్పుడిప్పుడే కదా నేర్చుకోవటం, కొద్దిగా బాగా అయినాక
ట్వంటీ ఫోర్ ఎస్. అందుకే నేను అంటుంది ఈ మధ్యలో కూడా ఎప్పుడు తీసుకోరుగా మీరు. ఇంకా వీడియో తీస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు మార్చుకోవచ్చు ఈ సెల్ సామ్సంగ్లో.
బాగుంటే. ఆహా.
అది రన్నింగ్ అవుతానే అది అన్నిటికి బాగుండిద్ది. నేనైతే ఈ ఫోన్లు ఇవాళ నీ జీవితంలో మార్చను, ఈ ఫోన్ అయినా ఆ ఫోన్ అయినా.
ఉమ్.
ఇది ఏదో పగిలితేనే కదా తప్ప ఇంకా ఫోన్లు మాత్రం కెమెరా బాగుంటాయి.
ఉమ్.
నువ్వు చూస్తున్నా వీడియోలో మాయి.
చూస్తున్నా బాగుంటేలే కానీ నాకు అప్పుడే అంత అమౌంట్ ఎందుకులే అని.
నేను అందుకే అంత అమౌంట్ ఇది నలభై ఒక వేలు, ఇది నలభై ఐదు వేలు ఉంది.
నువ్వంటే చాలా నుంచి పెట్టి చేస్తున్నావు కానీ నీకు అలవాటు అయ్యి.
తెక్కదానా నేను చెప్పింది ఏంటి, అది నలభై వేలు, నేను నలభై వేలు పెట్టి ఈ సొల్లు కొనొద్దాను కొనొద్దు అంటున్నా. అది కొనుక్కో, ముప్పై వేలు ముప్పై ఐదు వేలలో ఉంది, ముప్పై వేలలో ఉండిద్ది ఆ ఫోను. మొన్న దసరా సేల్కి పాతి వేలకి వచ్చింది.
మరా అప్పుడెందుకని మరి తీసుకుంది?
ఇప్పుడు ఎంత ఉందో
అప్పుడు నేను చెప్పాక నీకు దసరాకా?
ఎవరికి
దసరా ఎప్పుడు?
దసరా కదా మనం పోయిన పండుగలు బిగ్ ఫెస్టివల్గా ఈ క్రెడిట్ కార్డులకు లేమా మనకు లేవు కానీ అవన్నీ.
ఆహా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.